మదనపల్లె సబ్ కలెక్టరేట్ అగ్ని ప్రమాద ఘటనపై జోరుగా దర్యాప్తు సాగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో డీజీపీ ద్వారకా తిరుమలరావు మదనపల్లె సబ్ కలెక్టరేట్ను పరిశీలించారు. డీజీపీ వెంట సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ ఉన్నారు. అగ్ని ప్రమాదం జరిగిన తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్కు అధికారులను పిలిపించి విచారిస్తున్నారు. ట్రాన్స్కో అధికారులను సబ్ కలెక్టరేట్కు పిలిపించి మాట్లాడారు. రాత్రి విద్యుత్ ఆగిన సమయం తదితర అంశాలపై ఆరా తీశారు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమా అనే అంశాలపైన విచారించారు. సబ్ కలెక్టరేట్ సిబ్బంది ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.